Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. పిల్లలు, నిన్న చెప్పుకున్నాం కదా మనము రేపు మూడో బిట్టు నేర్చుకుందామని. మూడో బిట్టు ఏంటి అని అంటే సంవత్సరాలు, అంటే ఇయర్స్ వస్తాయి కదా నాన్న నంబర్సు, అవన్నమాట. ఓకే, ఈ నంబర్సు ఒకటి నుండి హండ్రెడ్ వరకు కంటతా వచ్చిన వాళ్ళకి ప్రాబ్లమే లేదు నాన్న. టీచర్లు ఎప్పటి నుంచి చెప్తూ ఉంటారు మీకు ఆరో తరగతి నుంచి కదా, నంబర్స్ నేర్చుకోండి నంబర్స్ నేర్చుకోండి అని. అయితే నేర్చుకున్న వాళ్ళు నేర్చుకుని ఉంటారు, కొంతమంది ఏ కారణాల చేతనో నేర్చుకొని ఉండరు. అలాంటి వాళ్లకు ఈ వీడియో కొంతలో కొంత ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు ఉపయోగపడుతుంది అని చెప్పను నాన్న, ఎందుకంటే అట్లా చెప్తే అది అబద్ధమే అవుతుంది. ఎందుకంటే హిందీలో నంబర్స్ నేర్చుకోవడంలో షార్ట్కట్స్ అంటే ఏముండవు నాన్న, ఏమీ ఉండవు, మనం నేర్చుకోవాలి అంతే. అయితే ఇప్పుడు అవన్నీ నేర్చుకోవడానికి మన దగ్గర అంత టైం లేదే, అందుకని ఒక్కోసారి ఈజీ నెంబర్స్ వస్తూ ఉంటాయి, అంటే రౌండ్ ఫిగర్స్తో ఎగ్జామ్లో. అట్లాంటి నెంబర్స్ కూడా మనము ఒక్కోసారి రాయలేకపోతూ ఉంటారు కొంతమంది, అందరూ కాదు. ఓకే, అట్లాంటి వాళ్లకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ట్రిక్ ఏదైతే ఉందో అది ఉపయోగపడుతుంది. ఓకేనా? సరే, అయితే ఇప్పుడు ఒకటి నుండి ఇరవై వరకు అయితే అందరికీ నంబర్లు వచ్చి ఉంటాయి. రావు అని మాత్రం చెప్పకండి, ఎందుకంటే ఆరో తరగతి నుండే మనం నంబర్లు నేర్చుకుంటూ ఉంటాం. సో మీరు టెన్త్ క్లాస్కి వచ్చారు కాబట్టి ఒకటి నుండి ఇరవై వరకు అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. ఓకే, నో డౌట్ కదా. సో ఈ నంబర్లు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒకసారి ఈ నంబర్లు ఇచ్చాను చూడండి. ఏక్ అంటే ఒకటి, దో అంటే రెండు, తీన్ మూడు, చార్ నాలుగు, పాంచ్ ఐదు, ఛే ఆరు, సాత్ ఏడు, ఆఠ్ ఎనిమిది, నౌ తొమ్మిది, దస్ పది, గ్యారహ్ పదకొండు, బారహ్ పన్నెండు, తేరహ్ పదమూడు, చౌదహ్ పద్నాలుగు, పంద్రహ్ పదహైదు, సోలహ్ పదహారు, సత్రహ్ పదిహేడు, అఠారహ్ పద్దెనిమిది, ఉన్నీస్ పంతొమ్మిది, బీస్ ఇరవై. ఓకేనా? సో ఈ నంబర్లు అయితే మీకు అందరికీ వచ్చి ఉంటాయి కదా. సరే, ఇప్పుడు వీటితో పాటు రౌండ్ ఫిగర్స్ అని చెప్పా ఇందాక కదా. సో ఏంటి అవి? ఇరవై తర్వాత వచ్చేది ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్భై, ఎనభై, తొంభై, నూరు. సో ఈ నంబర్లు ఒకసారి చూసుకోండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇరవైని ఏమంటారో మీకు తెలుసు కదా, ముప్పైని ఏమంటారు? తీస్, నలభైని చాలీస్, యాభైని పచాస్, అరవైని సాఠ్, డెబ్భైని సత్తర్, ఎనభైని అస్సీ, తొంభైని నవ్వే. నవ్వే అనొచ్చు, నవ్వే అని కూడా అనొచ్చు. అంటే బా బదులు వాని కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? వంద అంటే సౌ. ఓకే, వెయ్యిని అంటే థౌజండ్ని ఏమంటారో అది కూడా తెలుసుకొని ఉండాలి. దాన్ని మనము హజార్ అని అంటాము. దానికి సంబంధించిన నంబర్ కూడా ఇక్కడ ఇచ్చాను చూడండి. ఇప్పుడు ఒక నంబర్ని హిందీలో ఎలా రాయాలో చూద్దాం. ఓకేనా? పంతొమ్మిది వందల డెబ్భై అంటే నైన్టీన్ సెవెంటీ. ఈ నంబర్ని ఎలా రాయాలి? ఓకే, సో నైన్టీన్ని అంటే పంతొమ్మిదిని ఏమంటారు? ఇందాక చెప్పుకున్నాం కదా మనం, ఉన్నీస్ కదా. పంతొమ్మిది వందల డెబ్భై, వందలు, వంద, వందనేమంటారు? సౌ. ఇక్కడ ఉంది చూడండి, సౌ కదా. సౌ అంటే ఉన్నీస్ సౌ. డెబ్భైనేమంటారు? ఇక్కడ ఇచ్చారు చూడండి, సత్తర్, అది రాసేసేయండి అట్లాగా. సో అట్లాగే నైన్టీన్ ఫార్టీ అన్నారనుకోండి, అప్పుడు నైన్టీన్ ఏమంటాం? ఉన్నీస్. హండ్రెడ్ కదా, హండ్రెడ్స్ రావాలి కదా, వందలు. పంతొమ్మిది వందల నలభై అంటే వందలని ఏమంటాం? సౌ అని అంటాం. అంటే ఉన్నీస్ సౌ, నలభైనేమంటాం? చాలీస్. ఓకే, సో ఇట్లా మీరు రౌండ్ ఫిగర్ వచ్చినప్పుడు ఈజీగా రాయొచ్చు. ఒకవేళ పద్దెనిమిది వందల యాభై అని వచ్చిందనుకోండి, ఎయిటీన్ ఫిఫ్టీ. ఓకే, సో అప్పుడు పద్దెనిమిదిని ఏమంటాం? అఠారహ్ అని అంటాం కదా. సో పద్దెనిమిది వందల అని అంటున్నాం. వందలు అన్నప్పుడు సౌ రావాలి కదా, అఠారా సౌ. యాభైని ఏమంటాం? పచాస్. అట్లాగా. అట్లాగే పద్నాలుగు వందల అరవై అన్నాం అనుకోండి, పద్నాలుగుని ఏమంటాం? చౌదహ్ అంటాం. పద్నాలుగు వందల అన్నప్పుడు చౌదహ్ సౌ, అరవైనేమంటాం? సాట్, చౌదహ్ సౌ సాట్, అట్లాగా. ఇదొక మెథడ్ నాన్న. ఇంకొక మెథడ్ ఏంటంటే వాళ్ళే అక్షరాల్లో రాసేస్తారు. రాసేసి మనల్ని నంబర్లలో రాయమంటారు. ఉదాహరణకు ఉన్నీస్ సౌ సత్తర్, దీన్ని నంబర్లలో రాయండి అని అంటారు. సో మనం అప్పుడు ఏం చేయాలి? ఉన్నీస్ అంటే ఏంటి? పంతొమ్మిది కదా. సౌ అంటే వందలు, అంటే పంతొమ్మిది వందలు. సత్తర్ అంటే డెబ్భై, అట్లాగనమాట. సో పంతొమ్మిది డెబ్భై ఇట్లాగ నంబర్లలో రాసేయాలి. ఇది ఒక మెథడు. సో ఇట్లా అక్షరాల్లోనే రాసేది ఇంకొక మెథడ్ కూడా ఉంది. ఏంటది అని అంటే ఏక్ హజార్ నౌ సౌ సత్తర్ అంటారు. అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్భై అని ఇట్లా ఇస్తారు. సో ఏక్ హజార్ అనంగానే ఏక్ అంటే ఒకటి కదా, హజార్ అంటే వెయ్యి. సో ఈ నెంబర్ని కూడా తెలుసుకోవాలి అని చెప్పింది అందుకోసమే. ఓకే, సో ఈ నెంబర్ కూడా మనం నేర్చి పెట్టుకుని ఉండాలి. సో ఏక్ హజార్ అంటే ఒక వెయ్యి, నౌ సౌ అంటే తొమ్మిది వందల సత్తర్ డెబ్భై అని అర్థం. అట్లా కాకుండా పద్దెనిమిది వందల యాభై అన్న నెంబర్ ఉందనుకోండి, దాన్ని ఎట్లాగిస్తారు వాళ్ళు అని అంటే ఏక్ హజార్ ఆట్ సౌ పచాస్ అని ఇస్తారు. అంటే ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై అని అర్థం. సో మనకు అక్షరాల్లో ఇచ్చినా నంబర్లు రాయగలగాలి, నంబర్ ఇచ్చినా అక్షరాల్లో రాయగలగాలి. అంతేకాకుండా ఈ అక్షరాల్లో రాసేది కూడా ఎట్లా ఉంటుందంటే, చెప్పాను కదా ఇందాక, ఉన్నీస్ సౌ అని ఇస్తారు, పంతొమ్మిది వందలు అని ఇస్తారు ఒకసారి, ఒకసారి ఏక్ హజార్ నౌ సౌ అని అంటారు, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందలు అట్లా ఇస్తారు. సో ఎట్లా ఇచ్చినా కూడా నాన్న మనము రాయగలిగే పరిస్థితిలో ఉండాలి. ఓకేనా? ఈ రౌండ్ ఫిగర్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి నాన్న. వందనేమంటాం, వెయ్యినేమంటాం, ఇది గుర్తుపెట్టుకోండి. మీ టెక్స్ట్ బుక్లో ఒకటవ పాఠం నుండి చివరి దాకా ఉండేటువంటి పాఠాలలో కవి కాలాదులు వచ్చి ఉంటాయి కదా. అంటే కవి పరిచయలో కవి ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు, సో లేదా కవికి ఏమైనా బిరుదులు వచ్చింటే పలానా టైంలో వచ్చింటాయి అని సంవత్సరం ఇస్తారు కదా. సో అట్లాగా ఏదో ఒక సంవత్సరం అయితే వాటిలో వస్తుంది కదా, అట్లాంటి సంవత్సరాలను. అట్లాగే శాంతికి రాహుమే అనే పాఠంలో, ఏది ఉపవాచకం పాఠంలో నెల్సన్ మండేలా గారి గురించి ఇచ్చారు, అట్లాగే మదర్ తెరిసా గారి గురించి ఇచ్చారు. ఇక్కడ చాలా చాలా సంవత్సరాలు మనకు వచ్చేసాయి. సో వాటన్నిటినీ కూడా నేను ఇక్కడ మీకు ఇస్తున్నాను. సో వీటిని ఒకసారి చూసుకోండి, బాగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ టెక్స్ట్ బుక్లో ఉండే నంబర్లు మాత్రమే ఇవ్వాలి, అవే ఇస్తారు కూడా. ఓకే, సో అందుకని వాటిని కనీసం కంటత పట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పద్ధతి ప్రకారం నేర్చుకోవడానికి మన దగ్గర టైం లేదు కదా. అందుకని మనకు ఉండేది చాలా షార్ట్ టైం కాబట్టి ఈ షార్ట్ టైంలో మనము ఏ విధంగా ఏమి నేర్చుకోగలుగుతాము అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. ఓకేనా? సో ఇక్కడ నేను నంబర్లన్నీ కూడా ఇచ్చాను, ఒకసారి చూడండి. వీటిని ఏక్ హజార్ అనే ఆ పద్ధతిలో కూడా రాసుకోండి, ఉన్నీస్ సో అనే పద్ధతిలో కూడా ఇక్కడ నేను రాశాను.
ఇక్కడ పంతొమ్మిది వందలు అనే నంబర్ ఉంది. సో దీన్ని హిందీలో ఎలా రాయాలి? ఉన్నీస్ సౌ అని రాయాలి, లేదా ఏక్ హజార్ నౌ సౌ అని రాయాలి. ఓకేనా? సో అట్లాగే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అని ఇచ్చారు. ఇది ఉన్నీస్ సౌ సత్హత్తర్ అని అన్నా చెప్పొచ్చు, లేదా ఏక్ హజార్ నౌ సౌ సత్హత్తర్ అన్నా చెప్పొచ్చు. మనం తెలుగులో చెప్తాం కదా ఈ నంబర్ని పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అని అంటాము, లేదా పంతొమ్మిదిని మనం ఎట్లా విడదీస్తాం? ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్భై ఏడు అని కూడా అంటాం కదా. సో అట్లా రెండు రకాలుగా ఇక్కడ నేను ఇచ్చాను. ఇవి రెండు నేర్చుకోండి, పరీక్షలో ఏదొచ్చినా కూడా మీరు రాయగలుగుతారు. ఓకేనా? ఇక్కడ సతహత్తర్ అన్న పదం ఉంది కదా నాన్న, ఈ నంబర్ ఎంతో మీకు తెలీదు, ఎందుకంటే మీరు ఇప్పుడిప్పుడే ఈ రౌండ్ నెంబర్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుంటున్నారు కదా. So one to hundred numbers వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు, మొదటే చెప్పాను. ఓకే, రాని వాళ్ళ గురించి ఇది. సో మనకు రౌండ్ నెంబర్స్ తప్ప మధ్యలో నెంబర్స్ తెలీదు. అలాంటప్పుడు ఏం చేస్తాము, దీన్ని ఎట్లా కనుక్కోవాలి అంటే ఒక చిన్న ట్రిక్ ఉంది, అది నేను లాస్ట్లో చెప్తా. ఓకేనా? అట్లాగే పద్దెనిమిది వందల ఎనభై అని ఇచ్చారు. ఓకే, సో దాన్ని ఎట్లా చెప్పాలి అంటే అఠారా సౌ అస్సీ అనన్నా చెప్పాలి, లేదా ఏక్ హజార్ ఆట్ సౌ అస్సీ అన్నా చెప్పాలి. అట్లాగే పంతొమ్మిది వందల నలభై ఐదు అనే నెంబర్ ఉంది కదా, దాన్ని ఎట్లా రాస్తామంటే ఉన్నీస్ సౌ పైంతాలీస్ అని రాస్తాం, లేదా ఏక్ హజార్ నౌ సౌ పైంతాలీస్ అట్లాగా. తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది అని ఉంది, దాన్ని అఠారా సౌ అఠాన్వే అని రాస్తాం, లేదా ఏక్ హజార్ ఆట్ సౌ అఠాన్వే ఇట్లా కూడా రాయొచ్చు. ఓకేనా? తర్వాత వచ్చేటువంటి నెంబర్స్ అన్నీ కూడా మనము రెండవ మెథడ్లో నేర్చుకుందాం. ఎట్లాగా అనంటే చెప్పాను కదా, పదాలు వాళ్ళే ఇస్తారు, పదాలలో నంబర్లు వెతికి మనం నంబర్ మాత్రమే రాయాలి. ఓకే, మారినటువంటి క్వశ్చన్ పేపర్లు ఈ విధంగా ఇస్తున్నారు. మరి ఈ విధంగా ఇస్తున్నప్పుడు మీరు పాత మెథడ్ ఎందుకు చెప్పారు మేడం అంటే, నానా క్వశ్చన్ను ఎట్లా ఇచ్చినా కూడా దాన్ని అర్థం చేసుకొని రాయగలిగే కెపాసిటీ మీకు ఉండాలి. దానికి క్వశ్చన్ని ఎన్ని విధాలుగా ఇస్తారో నేను దాన్ని అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే మనము రెండవ మెథడ్లో రాసుకుంటూ వెళదాం. ఓకే, ఏక్ హజార్ నౌ సౌ దస్ అంటే ఏక్ అంటే ఒకటి, హజార్ అంటే వెయ్యి, ఒక వెయ్యి, నౌ అంటే తొమ్మిది, సౌ అంటే వంద, తొమ్మిది వందలు, దస్ అంటే పది, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల పది అని అర్థం. దాన్ని మనము షార్ట్కట్లో ఏం చెప్తాం? పంతొమ్మిది వందల పది అని చెప్తాం కదా. దీన్ని మనం హిందీలో ఏమంటాం? ఉన్నీసో దస్ అని అంటాం. ఇక్కడ మీకు రెండు రకాల మెథడ్స్లో నేను ఇచ్చాను చూడండి నాన్న. వాళ్ళ క్వశ్చను ఏక్ హజార్ now so దస్ అన్నా ఇవ్వచ్చు, లేదా ఉన్నీసో దస్ అన్నా ఇవ్వచ్చు. సో ఎట్లా ఇచ్చినా కూడా నంబరు ఒకటే. ఒక వెయ్యి తొమ్మిది వందల పది అన్నా పంతొమ్మిది వందల పది అన్నా ఒకటే కదా. అట్లాగే రెండవ నంబరు ఏక్ హజార్ now so సత్తాన్వే అని ఇచ్చారు. ఏక్ హజార్ అంటే ఒక వెయ్యి, నౌ అంటే తొమ్మిది, సౌ అంటే వందలు, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందలు, సత్తాన్వే అంటే తొంభై ఏడు, అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడు అని అర్థం. దీన్ని మనం పంతొమ్మిది వందల తొంభై ఏడు అని కూడా అంటాం కదా. సో అప్పుడు ఉన్నీసో సత్తాన్వే అని అంటాం. ఓకే, అయితే ప్రతి నంబర్ని ఇట్లా వివరించుకుంటూ వెళితే చాలా టైం పడుతుంది, అందుకని నేను చదువుకుంటూ వెళ్ళిపోతాను, మీరు వింటూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఓకేనా? ఆ తర్వాత లాస్ట్లో మీకు ఈ మధ్య నంబర్లు వస్తే ఎట్లాగా ఎట్లా కనుక్కోవచ్చు అనే దానికి ఒక ట్రిక్ ఉంది, అది లాస్ట్లో మనం మాట్లాడుకుందాం. ఓకేనా? నెక్స్ట్ నంబర్ వచ్చేసి ఏక్ హజార్ నౌ సో పచాస్, ఒక వెయ్యి తొమ్మిది వందల పచాస్. పచాస్ అంటే ఎంత? యాభై. మనం రౌండ్ ఫిగర్స్ నేర్చుకోవాలి అని చెప్పా, ఓకేనా? సో యాభై. ఓకే, ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై, దీన్ని పంతొమ్మిది వందల యాభై అని కూడా అంటాం. సో దీన్ని ఉన్నీస్ సో పచాస్ అని కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఏక్ హజార్ now so సత్తర్ అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల సత్తర్ అంటే డెబ్భై. మనం రౌండ్ ఫిగర్స్ గురించి మాట్లాడేటప్పుడు అక్కడ రాశాను కదా, నేర్చుకోమని చెప్పాను కదా, అదనమాట. సో సత్తర్ అంటే సెవెంటీ. ఓకే, పంతొమ్మిది వందల డెబ్భై. తర్వాత ఏక్ హజార్ నౌ సో ఉన్యాసి, దీన్ని ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్భై తొమ్మిది అనొచ్చు, లేదా పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది అని కూడా అనొచ్చు. తర్వాత ఏక్ హజార్ నౌ సో అస్సీ అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై లేదా పంతొమ్మిది వందల ఎనభై. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏక్ హజార్ నౌ సో తిరాన్వే, ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడు. నెక్స్ట్ దో హజార్ ఆట్ అంటే దో అంటే రెండు, హజార్ అంటే వేలు, రెండు వేల ఆట్ అంటే ఎనిమిది, అట్లా రెండు వేల ఎనిమిది. నెక్స్ట్ వచ్చేసి దో హజార్ తేరా అంటే రెండు వేల పదమూడు. నెక్స్ట్ ఏ హజార్ now సౌ ఆట్ అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది లేదా పంతొమ్మిది వందల ఎనిమిది అని కూడా అనొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏక్ హజార్ పాంచ్ సౌ తిహత్తర్. ఏక్ హజార్ అంటే ఒక వెయ్యి, పాంచ్ అంటే ఐదు, సౌ అంటే వందలు, తిహత్తర్ అంటే డెబ్భై మూడు, అంటే పదహైదు వందల డెబ్భై మూడు అని రాయాలి. ఓకే, నెక్స్ట్ ఏక్ హజార్ నౌ సౌ బారా అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల పన్నెండు. బారా అంటే పన్నెండు కదా అది. నెక్స్ట్ ఏక్ హజార్ ఆట్ సౌ సత్తావన్. ఓకే, అంటే ఒక వెయ్యి ఆట్ సౌ అంటే ఎనిమిది వందల, సత్తావన్ అంటే యాభై ఏడు. ఏక్ హజార్ ఆట్ సౌ పచాసి అంటే ఒక వెయ్యి ఎనిమిది వందల పచాసి అంటే ఎనభై ఐదు. ఓకే, పద్దెనిమిది వందల ఎనభై ఐదు. నెక్స్ట్ ఏక్ హజార్ నౌ సౌ ఇక్యాన్వే అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటి. దీన్ని ఉన్నీస్ సో ఇక్యాన్వే అని కూడా అంటారు. ఏక్ హజార్ నౌ సౌ చౌహత్తర్ అన్నా ఉన్నీస్ సో చౌహత్తర్ అన్నా ఒకటే, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అని అర్థం. ఓకేనా? అట్లాగే ఏక్ హజార్ నౌ సౌ ఉంచాస్ అన్నా ఉన్నీస్ సో ఉంచాస్ అన్నా ఒకటే, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఓకే, అట్లాగే ఏక్ హజార్ చార్ సౌ బయ్యాసి అన్నా చౌదవ్ సౌ బయ్యాసి అన్నా ఒకటే, పద్నాలుగు వందల ఎనభై రెండు. అట్లాగే ఏక్ హజార్ పాంచ్ సౌ సత్తాయిస్ అన్నా పంద్రా సౌ సత్తాయిస్ అన్నా ఒకటే, పదహైదు వందల ఇరవై ఏడు. ఈ నంబరే మనకు మన పరీక్షలో వచ్చింది, గుర్తుందా? ఓకే, నెక్స్ట్ ఏక్ హజార్ చార్ సౌ అఠాన్వే అన్నా చౌదా సౌ అఠాన్వే అన్నా ఒకటే, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. తర్వాత ఏక్ హజార్ పాంచ్ సౌ ఛప్పన్ అన్నా పంద్రా సౌ ఛప్పన్ అన్నా ఒకటే, పదహైదు వందల యాభై ఆరు. అట్లాగే ఏక్ హజార్ ఛే సౌ ఛబ్బీస్ అన్నా సోలా సౌ ఛబ్బీస్ అన్నా ఒకటే, పదహారు వందల ఇరవై ఆరు. అట్లాగే ఏక్ హజార్ పాంచ్ సౌ పచాన్వే అన్నా పంద్రా సౌ పచాన్వే అన్నా ఒకటే, పదహైదు వందల తొంభై ఐదు. అట్లాగే ఏక్ హజార్ ఛే సౌ తిర్సట్ అన్నా సోలా సౌ తిరసట్ అన్న ఒకటే, పదహారు వందల అరవై మూడు. ఇప్పుడు మధ్యలో కనుక నంబర్స్ వస్తే అంటే అరవై రెండు, డెబ్బై నాలుగు ఇట్లాంటి నంబర్స్ వస్తాయి కదా, రౌండ్ ఫిగర్స్ కాకుండా అట్లాంటివి వచ్చినప్పుడు మనము ఎట్లా దాన్ని కనుక్కోవచ్చు, దానికి ట్రిక్ చెప్తా అని చెప్పాను కదా. సో ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఉదాహరణకు ఇక్సెట్ అనే ఒక పదం ఉందనుకోండి. సో అది నంబర్ ఎంతో మనకు తెలియదు. ఓకే, అప్పుడు దాన్ని మనము విడదీద్దాం. రెండు పదాలు ఉంటాయి కదా దాంట్లో, ఆ రెండు పదాలు విడదీద్దాం. ఎందుకంటే రెండు నెంబర్లు ఉంటాయి కదా. సో దాన్ని విడదీద్దాం. ఎట్లాగా? ఇక్ ప్లస్ సాట్, ఇక్ ప్లస్ సాట్. ఇక్ అంటే ఒకటి, సాట్ అంటే అరవై. ఒకటి ప్లస్ అరవై అరవై ఒకటి అని అర్థం. సాట్ అంటే అరవై అనేది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే మనం అన్ని రౌండ్ ఫిగర్స్ నేర్చుకున్నాం కదా. అట్లాగే ఇక్ అనే పదము స్టార్టింగ్లో వస్తే అది ఒకటి నంబరు అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, నలభై ఒకటి, యాభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి ఇట్లా నంబర్లు ఉంటాయి కదా, వాటిని ఎట్లా అంటాము హిందీలో అని అంటే ఇక్కీస్, ఇకత్తీస్, ఇక్తాలీస్, అట్లాగే ఇక్కవన్, ఇక్సెట్, ఇకహత్తర్ ఇట్లాగా. సో అప్పుడు ఇక్ ఇక్ అనేది వచ్చింది అని అంటే ఒకటి అనే నంబర్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కొన్ని పదాలు ఇస్తున్నాను చూడండి. ఇక్సట్, బయాసి, తిరాన్వే, చౌహత్తర్, పచాసి, ఛియాన్వే, సత్తావన్, అడ్తీస్, ఉంచాస్. సో ఈ పదాలలో మొదటి అక్షరం చూడండి, ఇక్ అని ఉంటే అది ఒకటి, బా అని ఉంటే అది రెండు. ఓకే, అట్లాగే తా అనే అక్షరం వచ్చింది అని అంటే నంబర్ మూడు అని గుర్తుపెట్టుకోండి. అట్లాగే చౌ అని వచ్చిందనుకోండి, అంటే చౌహత్తర్లో చౌ వచ్చింది కదా, చౌ అని అంటే నాలుగు. ఏమి పా అనే అక్షరం స్టార్టింగ్లో వచ్చింది అని అంటే ఇక్కడ వచ్చింది కదా పచాసీలో, సో పా అనే అక్షరం వచ్చిందంటే ఐదు. మీరు ఏదైనా తీసుకోండి, ఇరవై ఐదు తీసుకోండి పచ్చీస్, ముప్పై ఐదు తీసుకోండి పైంతీస్, నలభై ఐదు తీసుకోండి పైంతాలీస్, అట్లాగా యాభై ఐదు తీసుకోండి పచ్చప్పన్, పా అనే అక్షరం వస్తుంది. ఓకేనా? పా అనే అక్షరం వచ్చింది అంటే అది నంబర్ ఐదు అని గుర్తుపెట్టుకోండి. అట్లాగే చియాన్వేలో చీ వచ్చింది కదా, అంటే మహాప్రాణ ఛా వచ్చింది అని అంటే అది ఆరు నంబరు. ఓకేనా? సత్తావన్లో సా వచ్చింది కదా, మొదటి అక్షరము సా వచ్చింది అని అంటే ఏడు అని గుర్తుపెట్టుకోండి. అట్లాగే అట్టు కానీ అడు కానీ ఈ రెండిట్లో ఏది వచ్చినా కూడా అది నంబర్ ఎనిమిది అని గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఉన్నంటే ఒకటి తక్కువ అని గుర్తుపెట్టుకోండి. ఒకటి తక్కువ అంటే దేనికి ఒకటి తక్కువ అంటే ఈ ఉంచాస్, ఉన్హత్తర్, ఉన్సెట్ ఈ పదాలు ఉంటాయి కదా. సో ఈ పదాలలో ఉన్ తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి పదము ఏ నంబర్నైతే సూచిస్తుందో దానికంటే ఒకటి తక్కువ అని అర్థం. ఓకేనా? ఉదాహరణకు ఇప్పుడు ఉంచాస్ అన్న పదం ఉంది కదా, దీంట్లో ఉన్ తీసేస్తే చాస్ అని మిగులుతుంది కదా. ఈ చాస్ అనే పదము యొక్క సౌండు దేనికి దగ్గరగా ఉంది ఈ రౌండ్ ఫిగర్లలో చూడండి. బీసు, తీసు, చాలీసు, పచాస్. ఓ పచాస్కి దగ్గరగా ఉంది అంటే ఈ చాస్ అంటే ఇక్కడ అర్థము యాభై అని అర్థం. ఇక్కడ చాస్ అంటే పచాస్ అని అర్థం, అంటే యాభై. సో యాభైకి ఒకటి తక్కువ, యాభైకి ఒకటి తక్కువ అంటే యాభైలో వన్ మైనస్ చేస్తే ఎంత? ఫార్టీ నైన్, నలభై తొమ్మిది అట్లా అనమాట. ఓకే, అట్లాగే ఉన్సట్ అనే పదం తీసుకోండి. ఉన్ తర్వాత వచ్చిన పదం ఏది? సాట్. ఓకే, సాట్ అంటే అరవై. అరవైకి ఒకటి తక్కువ అంటే అరవై మైనస్ వన్, అప్పుడు ఎంతైంది? ఫిఫ్టీ నైన్. అట్లాగా ఉన్ హత్తర్ అంటే ఉన్ తర్వాత వచ్చినటువంటి పదం ఏది? హత్తర్. హత్తర్ అంటే సత్తర్. ఇక్కడ సత్తర్ అంటే డెబ్భై. డెబ్భై మైనస్ వన్ అప్పుడు ఎంతైంది? అరవై తొమ్మిది అట్లా అనమాట. మీరు రౌండ్ ఫిగర్స్ అన్నీ ఈజీగా గుర్తుపట్టగలుగుతారు కదా. అయితే ఈ మధ్యలో వచ్చిన నంబర్లే. ఈ నంబర్లకు ఫస్ట్ స్టార్టింగ్లో ఇక్కను వచ్చిందంటే ఒకటి, బా అనే అక్షరం వచ్చిందంటే రెండు, తా అనే అక్షరం వచ్చిందంటే మూడు, చౌ అనే అక్షరం వచ్చింది అని అంటే నాలుగు. ఓకే, అట్లాగే పా అనే అక్షరం వచ్చిందంటే ఐదు, అట్లాగే మహాప్రాణ్ ఛా వచ్చిందంటే ఆరు, అట్లాగే సా అనే అక్షరం వచ్చిందంటే ఏడు, అట్ కానీ అడు కానీ ఏ వచ్చినా కూడా ఎనిమిది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒకటి నుంచి ఎనిమిది వరకు ఉండేటువంటి హిందీ నంబర్లు ఉంటాయి కదా, ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్. ఈ పదాలలో వచ్చినటువంటి మొదటి అక్షరం గుర్తుపెట్టుకోండి. ఆ అక్షరము మీకు ఇచ్చినటువంటి పదాలలో స్టార్టింగ్ వచ్చింది అని అంటే ఆ అక్షరానికి సంబంధించిన నంబర్ ఏదైతే ఉంటుందో ఆ నంబర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు ఇక్ వచ్చిందనుకోండి ఒకటి, దో వస్తే మాత్రమే ఇది ఒక్కటే మారుతుంది, బా అనే అక్షరం వస్తుంది మీకు. తీన్లో తా ఉంటుంది కదా, అట్లాగే చార్లో చా ఉంటుంది కదా, పాంచ్లో పా ఉంటుంది కదా, ఛేలో మహాప్రాణ్ ఛా ఉంటుంది కదా, సాతులో సా అనే అక్షరం ఉంటుంది కదా, ఆటులో అట్టు కానీ అడ్ కానీ ఈ రెండు వస్తే అది ఎనిమిది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే, మీరు చెప్పినట్టు పదము స్టార్టింగ్లో ఇక్కు వస్తే ఒకటి, బా అనే అక్షరం కనిపిస్తే రెండు, తా అనే అక్షరం కనిపిస్తే మూడు, చా అనే అక్షరం కనిపిస్తే నాలుగు. ఇట్లా ఈ గుడ్డి గుర్తులతో మేము ఫస్ట్ వచ్చే నెంబర్ని ఈజీగా కనుక్కోగలుగుతాం. మళ్ళీ తర్వాత నెంబరు ఎట్లా ఉంటుంది మేడం, ఎట్లా కనుక్కోవాలి?
అంటే ఉదాహరణకు ఇప్పుడు బయ్యాసి అనే పదం ఇచ్చారు కదా మీరు, బా అంటే రెండు అన్నారు, యాసి అంటే ఎంత అని మనకి ఎట్లా తెలుస్తుంది అని మీరు అడిగితే నా సమాధానం ఒకటే, ఏంటంటే లాస్ట్లో యాసి ఎస్సి అనే సౌండ్, అస్సి అనే సౌండ్ ఏ నెంబర్కి దగ్గరగా ఉంది నాన్న మీకు? అందుకే రౌండ్ నెంబర్స్ నేర్చుకోమనింది. ఓకే, అంటే బీసు తీసు చాలీసు ఇట్లాంటి నెంబర్స్ ఉంటాయి కదా, అవి నేర్చుకోమన్నది అందుకోసమే. సో అస్సి అనే సౌండ్ వస్తుంది కదా, అంటే అర్థం ఏంటి? ఎనభై. ఓకే, సో అప్పుడు ఈ ముందు వచ్చినది రెండు, ఇప్పుడు ఎనభై, ఎనభై రెండు అని అర్థం. అట్లాగే మీరు ఇంకొక ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. చౌహత్తర్ అనే పదం ఉంది కదా నాన్న, చ అనే అక్షరం కనిపించింది స్టార్టింగ్లో అంటే నాలుగు వేసుకోండి అని చెప్పేస్తే కదా, నాలుగు. ఓకే, ఇప్పుడు చౌ తర్వాత మనకు వచ్చినటువంటి పదం ఏంటి? హత్తర్. హత్తర్ అనే పదము ఈ సౌండ్ ఏ నంబర్కి రౌండ్ ఫిగర్కి దగ్గరగా ఉంది చెప్పండి? బీసు తీసు చాలీసు ఇట్లా అనుకుంటూ రండి. పచాసు, తర్వాత సాటు, సత్తర్. సత్తర్కి దగ్గరగా ఉంది హత్తర్ కదా, సత్తర్ అని భావించాలి. ఓకే, అప్పుడు ఇక్కడ నాలుగు ప్లస్ డెబ్బై డెబ్బై నాలుగు అయింది, అంటే చౌహత్తర్ అంటే డెబ్బై నాలుగు. అట్లాగే సత్తావన్ అన్న పదం ఉందనుకో, ఇప్పుడు సా అనే అక్షరం స్టార్టింగ్లో వచ్చింది అంటే అది ఏడు అని గుర్తుపెట్టుకోమన్నాను కదా. సరే, ఈ లాస్ట్లో వన్ కానీ పన్ కానీ అంటే ఈ పదము లాస్ట్లో ఇక్కడ వన్ వచ్చింది కదా. అట్లాగే ఇంకొక పదములో అంటే పచ్చపన్ అనే పదం ఇస్తున్నా, ఇక్కడ పన్ అని వచ్చింది. ఈ వన్ కానీ పన్ కానీ ఇట్లా ఏమొచ్చినా కూడా ఇది యాభై అని గుర్తుపెట్టుకుంటానా? ఓకేనా? సో సా అంటే ఏడు, వన్ అంటే యాభై, ఏడు ప్లస్ యాభై యాభై ఏడు అయింది. అట్లాగే కింద పదం పచ్చపని ఉంది కదా, పా అంటే ఐదు కదా, పన్ అంటే యాభై అని చెప్పా కదా, అంటే యాభై ఐదు అట్లా అనమాట. అంతేనానా? అట్లా లాజికల్గా ఆలోచించుకుంటూ చేసేసేయండి. ఓకే, ఒక మార్క్ అస్సలు పోగొట్టుకోవద్దు. మీకు ఇంకా చాలా చాలా వీడియోలు చేయాలి అని అనిపించింది, కానీ బట్ నాకు ఒక వీడియో చేయడానికి ఐదారు రోజులు పడుతుంది నాన్న. సో అందుకని నేను ఎక్కువగా చేయలేకపోతున్నాను, I'm sorry. అయితే మీరందరూ మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటూ అందరికీ ఆల్ the best. ఓకేనా?